ఎడారిలో సెలయేర్లు అక్టోబర్ 11వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. చనిపోవుచున్న వారమైనట్లుండియు ఇదిగో బ్రతుకుచున్న వారము. కొరింథీయులకు వ్రాసిన రెండవ లేఖ 6వ అధ్యాయము 8 మరియు 10 వచనముల సమాహారము. పోయిన సంవత్సరం మా తోటలో బంతి మొక్కలు వేశాము. ఆ మొక్కలు మా తోట హద్దులు దాటి బయటకు మొలిచాయి. వాటన్నిటికీ పూలు పూసినప్పుడు ఎంత బావుందో. ఆలస్యంగా వాటిని నాటాము. కొన్ని పూలు ఇంకా కళకళలాడుతూ ఉంటే కొన్ని పూలు అప్పుడే వాడిపోయి ఎండిపోవడం మొదలుపెట్టాయి. మంచు కురవడం ప్రారంభమయ్యింది. ఆ మొక్కలన్నీ నాశనమైపోయాయి. నేను అనుకున్నాను, బంతి పూల కాలం అయిపోయింది, ఇవన్నీ ఇక వికసించవు అని. వాటికి వీడ్కోలు చెప్పేశాను. ఒకప్పుడు కళకళలాడుతూ ఉండి ఇప్పుడు వెలవెలాబోతున్న ఆ మొక్కల ప్రదేశం వైపుకు వెళ్ళడం మానేశాను. కానీ కొన్నాళ్లు గడిచిన తరువాత ఆ మొక్కలున్న ప్రదేశం అంచుల్లో లెక్కలేనన్ని బంతి మొక్కలు మొలుస్తున్నాయని మా తోటమాలి చెప్పాడు. నేను వెళ్ళి చూశాను. చలికాలంలో నాశనం అయిపోయిందనుకున్న ప్రతి మొక్క 50 పిల్ల మొక్కల్ని మొలిపించింది. కురిసిన మంచు, చలిగాలులు ఏమి చేశాయి? అవి పువ్వుల్ని వడగొట్టి నేల రాలిపోయేలా చేశాయి. తమ మంచు పాదాలతో వాటిని నేలలోకి అణగద్రొక్కాయి. ఇక మీరు తలెత్తలేరు అనుకుంటూ వెళ్ళిపోయాయి. అయితే ఆ మంచు విడిపోగానే ప్రతి మొక్కకి అనేకమైన పిల్ల మొక్కలు సాక్షులుగా లేచి మరణం ద్వారా మేము బ్రతుకుతున్నాము అన్నాయి. దేవుని రాజ్యంలో కూడా ఇంతే. మరణం మూలంగా నిత్యజీవం వస్తుంది. శిలువ శ్రమలు, సమాధి మూలంగా సింహాసనం, నిత్యమైన పరలోకపు మహిమ వచ్చాయి. ఓటమి వల్ల విజయం కలిగింది. శ్రమలకు భయపడకండి, ఓటమికి బెదిరిపోకండి. మనం కూలిపోయినా నాశనమైపోము. ఇలాంటి అనుభవాల వల్లనే మనుషులు బలవంతులవుతారు. అయితే కనిపించే విషయాలకు లొంగిపోయి లోకం వెంట వెళ్ళేవాళ్ళు వెంటనే వికసించి క్షణమాత్రం వైభవంతో కనపడతారు. కానీ వాళ్ళ అంతం వచ్చినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది.
నీ జీవితాన్ని నష్టాల్లో గణించు, లాభాలతో కాదు. ఎంత త్రాగామని కాదు, ఎంత వలకబోశామని. ప్రేమ బలం త్యాగం మీదే నిలబడుతుంది. ఎక్కువ బాధలు పడ్డవాడే మరెక్కువ ఇవ్వగలడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.